సెప్టెంబర్లో హైదరాబాద్ విజయవాడ ఎక్స్ప్రెస్ హైవే పనులు ప్రారంభమవుతాయని అన్నారు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం కొర్లపహాడ్ టోల్ ప్లాజా వద్ద అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారిపై పది పడకల ట్రామా కేర్ సెంటర్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రెండు సంవత్సరాల్లో ఎక్స్ప్రెస్ హైవే పనులు పూర్తి చేస్తామని చెప్పారు.
నేను మా సెక్రటరీ గారు ఢిల్లీకి పోయి గడ్కరీ గారి దగ్గర ఈ రోడ్డు మీరు ఎంత తొందరగా క్లోజ్ చేసినా మీరు చూసారు కదా, మూడు వందల ఇరవై ఐదు కోట్లతో పనులు మొదలు పెట్టించినాం కదా, ఇన్ఫార్మర్ దగ్గర పెట్టించిన, టేకుమట్ల దగ్గర ముప్పై ఏడు కోట్ల అండర్ పాస్ పెట్టించిన, ఇవన్నీ కూడా ఈ టూ ఆరు నెలలు అయిపోతాయి. ఇది ఓన్లీ టెంపరీ. పర్మనెంట్ గా ఎక్స్ప్రెస్ హైవే వస్తేనే మనం పూర్తిగా విజయవాడ పోయినా సేఫ్ గా పోతాం, హైదరాబాద్ పోయినా సేఫ్ గా పోతాం, యాక్సిడెంట్ తగ్గించుకుంటాం. మా ఇద్దరు కలెక్టర్లు, మా ఇద్దరు ఎస్పీ గారులు ఈ వర్క్ నడిచే సమయంలో సెవెంటీన్ స్పాట్స్ లో వర్క్ నడుస్తుంటది. టూ మంత్స్ లో సెప్టెంబర్ ఎండింగ్ లో ఎక్స్ప్రెస్ వే వర్క్ నడుస్తుంటది. ఎక్స్ప్రెస్ అయిన తర్వాత రెండు గంటలే.